స్టోన్ వర్క్ లాగానైతే హైలైట్ చేశారు అనమాట. బాటమ్ ఈ విధంగా ఇచ్చారు. ట్రై చేయండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నమాట. చాలా బాగుంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ అండి.
ఇవి ఉన్నాయండి.
అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అనేది. ఈ విధంగానైతే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది.
చూడండి, ఇవన్నీ మనకి ఎక్సెల్ సెక్షన్ అండి.
ఎక్సెల్, ఓకే.
చాలా ఆ, ఇవన్నీ ఎక్సెల్ అండి.
ఏంటి అనేది ఇదంతా కూడా ఎక్సెల్ మేడం? ఓకే. సో ఇటువైపు ఉన్నవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండ్ ఇక్కడ సైడ్ ఉన్నవన్నీ కూడా డబల్ ఎక్సెల్ సైజ్ లో ఉన్నటువంటి కలెక్షన్ మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ డబుల్ ఎక్సెల్ లో కూడా ఫుల్ స్టాక్ ఉంది
అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
అన్నీ
స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి.
సేమ్
సెవెన్ నైన్టీ నైన్ అయితే పడుతుంది. ప్యూర్ కాటన్ కలెక్షన్ కావాలి అన్న ఈ స్టోర్ లో అవైలబుల్ గా అన్నమాట.
ఉన్నాయి.
చాలా యూనిక్ గా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది. వీ నెక్ ప్యాటర్న్ లోనైతే ఇచ్చారు.
లాస్ట్ టైం తీసుకున్నారు త్రిబుల్ నైన్ ఆఫర్ పెట్టినప్పుడు.
అవునవును.
ఈసారి ఇంకా కూడా మనకు తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి కదా, వాళ్ళు కూడా స్టోర్ విజిట్ అవ్వచ్చు.
ఓకే. కలెక్షన్ ఇందులోనే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయి. కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు. మరి సైజెస్ ఎలా ఉంటాయి మేడం?
సైజెస్ మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అయితే పెట్టారు. యాక్చువల్లీ బయట మార్కెట్ లో ఏ రేట్ లో సేల్ చేస్తున్నారు మేడం ఇవి? ఈ విధంగా దుపట్టా కూడా చూడండి, హెవీ రిచ్ లుక్ లోనైతే ఇచ్చారు.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్
మనకి ఈ విధంగా డిజైనరీ వేర్ దుపట్టానండి.
ఇచ్చారండి.
అద్దిరిపోయింది అసలు. కలర్ కాంబినేషన్ అయితే అనేది ప్రొవైడ్ చేశారు.
వర్క్ అనేది
క్వాలిటీ చెక్ చేయాలి అంటే కనుక మీరు ఫాస్ట్ గా నేరుగా స్టోర్ ని విజిట్ అవ్వండి.
అంటే ప్యూర్ మైసూర్ సిల్క్ అండి.
Okay, so pure Mysore silk saris అండి. షార్ట్ బార్డర్ తో హైలైట్ అయింది మనకు.
కాటన్
లైనింగ్ అయితే ఇచ్చారు మనకు. దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా full weaving dupatta colour bottom and dupatta వచ్చేసరికి ఈ విధంగా దుపట్టానండి.
same పటాన్.
సూపర్ కలెక్షన్ అండి.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి శివానీ ట్రెండీ కలెక్షన్ నుంచి అద్దరిపోయే యునీక్ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలోనైతే గనక శ్రావణ మాసం లాస్ట్ వీకెండ్ సేల్ అని చెప్పొచ్చు. అద్దరిపోయే ఆఫర్ అండి. ప్రతిసారి ఇచ్చేదానికంటే ఇంకా చాలా తక్కువ ధరలోనే త్రీ పీస్ సెట్ కలెక్షన్ అలాగే కార్డ్ సెట్స్ ఎంతో అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఈ స్టోర్లోనైతే అవైలబుల్గా ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అండ్ నేరుగా స్టోర్ని విజిట్ అయి తీసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సార్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు వీడియో పైన డిస్ప్లే అవుతుంది రెడ్ కలర్లో. ఆ నెంబర్కి అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో కాస్ట్ ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది, ఆఫర్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది.
ఇక మన స్టోర్ లోపలికి అయితే వచ్చేసాం. మేడం అయితే మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే. ఇవాళ ఎట్లాంటి ఆఫర్ ఇస్తున్నారు ఏంటి?
నమస్తే అండి. మనం ఒక ఫోర్ వీక్స్ నుంచి కంటిన్యూస్ గా త్రిబుల్ నైన్ ఆఫర్ ఇస్తున్నాం కదా.
అవును
ఇప్పుడు శ్రావణ మాసం ఆఖరి వీక్ సందర్భంగా ఎయిట్ నైన్టీ నైన్ లో మంచి పార్టీ వేర్ సెట్స్ అండి.
అవును, వా సూపర్ అండి. Just eight ninety nine range, ఇంకా తగ్గించేశారు.
ఆ, అవును మేడం,
ఓకే, సో చూద్దాం కలెక్షన్స్ అయితే.
ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది.
ఓకే, వా
ఆ, ఈ మండే తర్వాత మళ్ళీ సేమ్ ప్రైజెస్ ఉండవు. అన్ని కూడా మనకి మంచి డిజైనర్ కలెక్షన్స్ అండి.
వా సూపర్ వెరైటీ అండి. స్లీవ్స్ కి కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ డిజైన్, అలాగే ఈ విధంగా బార్డర్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చారండి. అద్దరిపోయింది. సేమ్ కలర్ లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు. మరి సైజెస్ ఎలా ఉంటాయి మేడం?
సైజెస్ మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే
దీనికి తప్పకుండా స్టోర్ కి విజిట్ అవ్వాల్సి ఉంటుందండి.
ఓకే ఓకే ఎందుకంటే మీరు క్వాలిటీ చెక్ చేసి మరీ పర్చేస్ అనేది చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే నెక్స్ట్ వెరైటీ ఇదంతా కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ లాగానైతే హైలైట్ చేశారు అనమాట. బాటమ్ ఈ విధంగా ఇచ్చారు అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా. అంటే ఇప్పుడు three piece set collection cost ఏమంటారు మరి, ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఇది ఎయిట్ నైన్టీ నైన్ పడుతుందండి set.
Okay Okay, so super అండి. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ అయితే పడుతుంది. అంటే ప్రతిసారి కూడా మనకు ట్రిపుల్ నైన్ పెట్టేవారు, ఇప్పుడు మళ్ళీ ఇంకా తగ్గించేస్తారు.
ఇది లాస్ట్ ఆఖరి ఆఫర్ సేల్ అండి.
ఓకే ఓకే, సూపర్ కలెక్షన్ అండి. జస్ట్ మనకు ఎయిట్ నైంటీ నైన్ అయితే పడుతుంది. బయట మార్కెట్లో మీరు పార్టీవేర్ కలెక్షన్స్ ఏ రేట్లో ఉన్నాయి ఏంటి కనుక్కొని మరి పర్చేస్ అనేది చేయండి. చాలా తక్కువ ధర అండి నిజంగా. దుప్పటా కూడా చూడండి, హెవీ రిచ్ లుక్ లోనైతే ఇచ్చారండి, అద్దరిపోయింది. మేడం మరి మనం చూపించే వెరైటీస్ మాత్రమే ఆఫర్లో ఇస్తున్నారా, స్టోర్ అంతా ఉంటుందా?
లేదు మేడం, స్టోర్ మొత్తం కూడా ఒక టెన్ పర్సెంట్ స్టాక్ మాత్రమే నేను చూపిస్తున్నాను.
వావ్, ఓకే. సో స్టోర్ అంతా కూడా సేమ్ కాస్ట్ అండి.
పెద్ద
మీరు ఏది పిక్ చేసుకున్నా ఎయిట్ నైంటీ నైన్ అయితే పడుతుంది. ఇంత తక్కువ ధరలో మనం హోల్సేల్ అంటే షాప్స్కి వెళ్ళినా కూడా దొరకవు అనమాట.
హోల్సేల్ మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైస్ లో అండి.
చాలా తక్కువ నిజంగా, విత్ లైనింగ్.
మనకి అన్నిటికీ లోపల లైనింగ్స్ వస్తాయి.
క్వాలిటీ కూడా నంబర్ వన్ అండి. చాలా మంది ఏమనుకుంటారంటే ఇంత తక్కువ ధరలో ఇస్తున్నారు, క్వాలిటీలో ఏమైనా తేడాలు ఉంటాయని ఆలోచిస్తారు. కానీ నంబర్ వన్ క్వాలిటీలోనైతే ఉన్నాయండి కలెక్షన్స్ అయితే గనక.
ఇది చూడండి, మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, ఎంత స్మూత్ గా ఉందో.
సూపర్ అండి, అసలు చాలా బాగుంది నిజంగా ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర మీరు చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తో ఇచ్చారు డిజైన్ ఏంటి అనేది. కాంట్రాస్ట్ లో బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా డిజైనరీ వేర్ దుపట్టానండి. అద్దిరిపోయింది అసలు కలర్ కాంబినేషన్ అయితే గనక ఇంకా సూపర్ అని చెప్పొచ్చు అండి. Just eight ninety nine range మాత్రమేనండి. నచ్చితే గనక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. Hand work with stone work తోనైతే హైలైట్ చేశారు. మొత్తం కూడా ఈ విధంగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. అన్ని కూడా విత్ లైనింగ్ అయితే ఉన్నాయి. బార్డర్ వర్క్ ఉంది, అలాగే బాటమ్ లో కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ చెక్ చేయాలి అంటే కనుక మీరు ఫాస్ట్ గా నేరుగా స్టోర్ ని విజిట్ అవ్వండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. మరి ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
ఓన్లీ త్రీ డేస్ ఉంటుందండి.
ఓకే
ఆ స్టోర్ టైమింగ్స్ కూడా మనకి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు.
ఓకే, సో ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటారు కాబట్టి త్రీ డేస్ లోపు మీరు ఎప్పుడైనా కూడా వచ్చి ఈ కలెక్షన్ అంతా కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చండి. చాలా స్టాక్ అయితే ఉందండి మీకోసం రెడీగా. ఇమీడియట్ గా విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అద్దరిపోయే కలర్ కాంబినేషన్ ప్రతిసారి ఇచ్చే కంటే ఇంకా చాలా తక్కువ ధరలోనే ఇస్తున్నారు.
ట్రిపుల్ నైన్ ఆఫర్ పెట్టినప్పుడే ఫుల్ క్రౌడ్ వస్తుంది కదా మేడం. ఇప్పుడు ఎయిట్ నైన్టీ నైన్ కదా, ఇంకా ఫాస్ట్ గా రావాలి, తొందరగా వస్తేనే కలెక్షన్స్ దొరుకుతాయి.
ఫుల్ నిజంగా. ఓకే, ఇంకా చాలా దొరుకుతాయండి. సో చూసుకున్నట్లయితే విత్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు మనకు. దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫుల్ వీవింగ్ దుపట్టానైతే ఇచ్చారండి. అద్దిరిపోయిందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఫాస్ట్ గా విజిట్ అయిపోండి. Just eight ninety nine. మనకు రెగ్యులర్ వేర్ అంటే డైలీ వేర్ డ్రెస్ కూడా రావట్లేదు ఎయిట్ నైన్టీ నైన్లో. అలాంటిది మనకు పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ మాత్రమేనండి. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా కట్వర్క్ స్టైల్. ముందుగా ఎవరొస్తే వాళ్ళకి మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో కాబట్టి చాలా మంది విజిట్ అవుతూ ఉంటారు. మీరు కూడా ఫాస్ట్ గా విజిట్ అయిపోండి.
అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. మేడం, ఒకసారి స్టోర్ అడ్రస్ కూడా ఒకసారి చెప్తారా?
Store address L B Nagar L P T market అండి. మార్కెట్ లో ఎంటర్ అవ్వగానే ఎండ్ వరకు రావాలి. Shop number twenty nine ground floor లో ఉంటుంది.
okay.
స్టోర్ టైమింగ్స్ కూడా క్లియర్ గా చెప్తున్నాను, టెన్ టు ఎయిట్ వరకే ఉంటామండి.
ఓకే, అవును.
చాలా మంది ఎయిట్ తర్వాత వస్తున్నారు.
సో ఎయిట్ లోపు అయితే రావడానికి ట్రై చేయండి. చాలా యునీక్గా ఉన్నాయండి, ఒకదాన్ని మించి మరొక ప్యాటర్న్ అనే చెప్పొచ్చు. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా సైడ్ లో వర్క్, అలాగే బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపట్టానండి. అద్దరిపోయిందండి కలెక్షన్ అయితే కనుక. ఫాస్ట్ గా విజిట్ అయిపోయి ఇంత అద్భుతమైన కలెక్షన్ అయితే పిక్ చేసుకోవచ్చు. స్టోర్ లో నుంచి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి అక్కడి వరకు ఏది పిక్ చేసుకున్నా కూడా ఎయిట్ నైన్టీ నైన్ రేంజ్ లోనే వచ్చేస్తుందండి. అండ్ మరొక కలెక్షన్ అయితే చూద్దాం. ఈ వెరైటీ కూడా బాగుందండి, బాగా హిట్ గా నడుస్తుందండి. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా టై మోడల్ ఇచ్చారు, ప్యాచ్ వర్క్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చారు. రియల్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. Same colour bottom and dupatta వచ్చేసరికి ఈ విధంగా దుపట్టానండి. సూపర్ కలెక్షన్ అండి. మీరు చూసుకున్నట్లయితే జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ మాత్రమేనండి. సో ర్యాండమ్ గా చూసుకోవచ్చు.
ఇవన్నీ కొన్ని ర్యాండమ్ గా చూపిస్తాను. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి స్టోర్కి వస్తే మాత్రము.
ఓకే, వావ్, ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనం వీడియోలో చూడలేదు, కానీ మీరు ఇక్కడికి విజిట్ అయినట్లయితే చూసుకోవచ్చు అండి. కలెక్షన్ అంతా కూడా చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కోటా ఫ్యాబ్రిక్ లో వెరైటీ అండి. Three piece sets, two piece sets కూడా ఉంటాయి కదా మేడం?
ఆ టూ పీస్ సెట్స్ కూడా ఈసారి ఆఫర్లో ఇస్తున్నామండి seven ninety nine rupees లో.
okay, సూపర్ అండి. టూ పీస్ సెట్స్ అయితే కనుక సెవెన్ నైన్టీ నైన్ అయితే పడుతుంది. ప్యూర్ కాటన్ కలెక్షన్ కావాలి అన్న ఈ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. వావ్, సూపర్గా ఉన్నాయండి వెరైటీస్ అయితే కనుక. ఒక్కదాన్ని మించి మరొక కలర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ ప్యాటర్న్ కూడా చూడండి, ఇది టూ పీస్ సెట్ నాకు తెలిసి. ఇది కూడా మనకు సెవెన్ నైన్టీ నైన్ అయితే పడుతుంది అనమాట. చాలా యూనిక్గా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది. వీ నెక్ ప్యాటర్న్ లోనైతే ఇచ్చారు. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అద్దరిపోయిందండి కలర్స్ అయితే గనక.
ఇవన్నీ కూడా మనకి ఎల్ సైజులోనండి.
ఓకే,
పర్టికులర్ వాళ్ళకి ఏ సైజు కావాలో ఆ సైజ్ ర్యాక్ దగ్గర వాళ్ళు ఏది పిక్ చేసుకున్నా కూడా ఎయిట్ నైన్టీ నైన్.
ఆహా, ఓకే ఓకే.
అన్ని కూడా మనకు మంచి డిజైనర్ కలెక్షన్స్ అండి. అన్ని విచిత్రా సిల్క్ ఉన్నాయి, ఇలా మస్లిన్ సిల్క్ పార్టీ వేర్ కి కూడా సెట్ అయ్యేలాగా.
మిక్స్డ్లో ఉన్నాయి ఇక. చాలా యూనిక్గా ఉన్నాయండి.
ఎవరైనా రీసెల్లింగ్ కూడా తీసుకోవాలని చాలా మంది లాస్ట్ టైం తీసుకున్నారు త్రిబుల్ నైన్ ఆఫర్ పెట్టినప్పుడు.
అవునవును, ఓకే.
ఈసారి ఇంకా కూడా మనకు తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి కదా, వాళ్ళు కూడా స్టోర్ విజిట్ అవ్వచ్చు. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అండి స్టోర్ కి వస్తే.
సూపర్ అండి. మీరు చూసుకున్నట్లయితే స్టోర్ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటున్నారు స్టాక్ అనేది.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి స్టోర్ లో అయితే. స్టోర్ కి వస్తేనే మీకు పర్టికులర్ అంటే కలెక్షన్ క్లాత్ అన్ని చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే, సో ఇంకా ఇక్కడ కొన్ని వెరైటీస్ అయితే చూద్దామండి. సెక్షన్ వైజ్ గా ఉంటుంది, L, M, X L, double X L అనేసి. సో ఈ విధంగా ర్యాండమ్ గానైతే చూపించడం అయితే జరుగుతుంది. అద్దరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి స్టోర్ నుంచి విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి. సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే బా అద్దరిపోయిందండి కలెక్షన్ అయితే గనక.
ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ అండి. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అనేది. ట్రెండింగ్గా ఏవైతే నడుస్తున్నాయో ఆ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఈ స్టోర్లో ఆఫర్లోనైతే ఇస్తున్నారండి. ప్యూర్ కాటన్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకు ఈ విధంగానైతే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
చూడండి, ఒకటి ఓపెన్ చేస్తాను.
వావ్, ఎంత హెవీ రిచ్ లుక్లో ఉంది మేడం అసలు.
మొత్తం ఆల్ ఓవర్ అంతా వర్క్ ఇచ్చారు.
మొత్తం కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. మంచి ఆఫర్లోనైతే ఇస్తున్నారు. బాటమ్ కూడా ఈ విధంగా బాటమ్, దుప్పటా కూడా మీరు చూడండి, నార్మల్ దుప్పటానైతే కాదు, బనారసి వివింగ్ దుప్పటాన్ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చారు. బార్డర్ వర్క్ ఇచ్చారు, మిడిల్ పార్ట్ లో సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది మేడం అసలు. సో ఈ సెక్షన్ లో కూడా మీరు చూసుకోవచ్చు.
ఇవన్నీ మనకి ఎక్సెల్ సెక్షన్ అండి.
ఎక్సెల్, ఓకే, చాలా బాగుంది. వైట్ లో కావాలి అన్న ఉంది మనకి ఈ విధంగా.
ఇవన్నీ కూడా మనకు మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ అండి.
సో ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకైతే కనుక ఐడియానే ఉంటుంది మేడం వాళ్ళ దగ్గర క్వాలిటీ ఎలా దొరుకుతుంది ఏంటి అనేది. ఇదంతా కూడా ఎక్సెల్ మేడం?
ఇవన్నీ ఎక్సెల్ అండి.
ఓకే, సో ఇటువైపు ఉన్నవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండ్ ఇక్కడ సైడ్ ఉన్నవన్నీ కూడా డబల్ ఎక్సెల్ సైజ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట.
ఇక్కడ డబల్ ఎక్సెల్ కూడా ఫుల్ స్టాక్ ఉంది.
ఫ్యాన్సీలో ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్లో ఉన్నాయి, అలాగే కార్డ్ సెట్స్లో కూడా కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ అంతేకాకుండా మేడం వాళ్ళ దగ్గర ఇలాంటి డిజైనరీ ప్యాటర్న్స్లో శారీస్ కూడా ఇప్పుడు ఆఫర్లోనైతే పెట్టేస్తున్నారు అనమాట. సో కొత్తగానైతే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది ఈ విధంగా శారీస్. మరి శారీస్ కాస్ట్ ఎలా ఉంటుంది మేడం?
శారీస్ కూడా త్రిబుల్ నైన్ ఆఫర్ సేల్ అండి.
వావ్, సూపర్ అండి. శారీస్ ఏది పర్చేస్ చేసినా సేమ్ కాస్టా?
అవును madam.
Wow, just triple nine మాత్రమేనండి. ఇలాంటి డిజైనరీ ప్యాటర్న్స్ మీరు చూసుకోవచ్చు. ట్రిపుల్ నైన్ లోనైతే ఇచ్చేస్తున్నారు అనమాట. స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇది కూడా మీరు చూడండి, కట్వర్క్ స్టైల్లో డిజైన్, అలాగే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఇందులోనే కలర్ ఆప్షన్ అనమాట. త్రీ కలర్స్ కూడా అద్దరిపోయాయండి మనకి. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి మేడం శారీస్. కుర్తీసే కాదు, శారీస్ లో కూడా అద్భుతమైన ఆఫర్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా బయట మార్కెట్ లో మీరు రేట్స్ అనేది కనుక్కోవచ్చు. ట్రిపుల్ నైన్ లో ఇలాంటి డిజైనరీ పీస్ అయితే కనుక ఎక్కడా కూడా దొరకదండి. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకు మహేశ్వరి సిల్క్ అండి. మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు.
ఓకే, మహేశ్వరి సిల్క్ శారీస్ కూడా ఆఫర్లోనైతే పెట్టారు. యాక్చువల్లీ బయట మార్కెట్లో ఏ రేట్లో సేల్ చేస్తున్నారు మేడం ఇవి?
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా సేల్లో ఉన్నాయండి.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ మహేశ్వరి సిల్క్ అండి.
వావ్, సూపర్ అండి. షార్ట్ బార్డర్ శారీస్ మనందరికీ తెలిసింది, ఇప్పుడు చాలా బాగా హిట్ అవుతున్నాయండి. ఇది కూడా ట్రిపుల్ నైన్ లో పెట్టేశారండి. చాలా యూనిక్ గా ఉంది కలెక్షన్. ఇందులోనే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయి. Orange colour, orange and green colour combination అనమాట. ఇదేంటి madam?
ఇది వచ్చేసరికి ప్యూర్ మైసూర్ సిల్క్ అండి.
Okay, so pure Mysore silk saris అండి. షార్ట్ బార్డర్ తో హైలైట్ అయింది మనకు. ఇది కూడా జస్ట్ ట్రిపుల్ నైన్ లో పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా బయట మార్కెట్ లో కానీ ఆన్లైన్ లో ప్రైజెస్ కానీ మీరు కనుక్కోవచ్చు. షార్ట్ బార్డర్ లో ఉన్నటువంటి శారీస్ ఏ కాస్ట్ లో ఉన్నాయి ఏంటి అనేది. ఇవన్నీ కూడా స్టిల్ ఎప్పుడైతే కనుక స్టోర్ లో రెడీగా ఉన్నాయండి. ఈ త్రీ డేస్ లోపు మీరు వచ్చినట్లయితే ఇంత beautiful collection just triple nine లోనైతే purchase చేసుకోవచ్చు అనమాట. అద్భుతమైన వెరైటీస్ అయితే ఉన్నాయి. Three piece set, two piece set ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓన్లీ త్రీ డేస్ మాత్రమే.
అవునండి, మండే వరకు ఉంటుంది.
అంటే మండే వరకు ఉంటుందా? ఓకే, సో మండే వరకు ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మేడం వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మరి నేను కలుస్తాను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని. అందరికీ బాయ్ బాయ్.